सिराज खानगार सिराज खान खान एस एम्बले ग जाके फैम्लेट फैम्लेट दे में क्या लिखा है जो मिडिल क्लास और लेबर नेता ఉనికి పాస్ జాకే క్యాబ్ డ్రావర్ ఆడోళ్ళ దగ్గర పోయి మూడు సిలిండర్లు ఫ్రిక్ ఇస్తా అంట ఇప్పుడు అందరు మర్చిపోయిందంట వాళ్ళ దగ్గర టీడీపీ దగ్గర ఒక స్పెషాలిటీ ఉంది ప్రతి సంవత్సరం ఐదేళ్ళకు మేనిఫెస్టో తీసేస్తాం మార్కెట్లో కడపడుకున్న మనకు తెలుసు ఇట్లా చేస్తారని అందుకనే మనం ఎత్తిపెట్టుకున్నాం మళ్ళీ మేనిఫెస్టో తెచ్చిపోయింది అది తీసి పెడతాం ఎందుకంటే మళ్ళీ లేదు నేను చెప్పలే అంటాడు వెంటనే చెప్తాడు నేను చెప్పలే అంటాడు ఏమన్నాడు ఇంటింటికి వస్తాడు వచ్చి థిన్ సిలిండర్ దేవుగా మేము మన ఆడోళ్ళు పాపము ఎంతైనా పాపం ఏదో మూడు సిలిండర్లు ఫ్రీ అనుకుంటారు అందుకని ఇంటికి పోయినాక అందరం చెప్పల్లా అవి తల్లి తల్లేదు ఇప్పుడు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మూడు కాదు పన్నెండు ఇస్తా అన్నాడు ఫ్రీగా సబ్సిడీని ఇస్తా అన్నాడు ఇప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చి మూడు సిలిండర్లు ఫ్రీ అంటే మనం ఏం చెప్పాలంటే మన ఆడోళ్ళు సో అవి నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు కదా నువ్వు పన్నెండు ఇంటూ ఐదు అరవై సిలిండర్లు ఫస్ట్ ఆ అరవై సిలిండర్లు తేపు ఆ తర్వాత మూడు తీసుకుంటావు అంతే కదా उसके बाद शादी होता ना शादी के समय तक वो पच्चीस दो लाख हो जाता तो दो लाख दे दूंगा वो भी एक पदकम कि पचीस हजार नहीं पच्चीस रुपया दिया किसी को दिया पचीछ? पचीछ दिया किसको? नहीं ना? ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తున్నా ఆడోళ్ళకి ఇంటింటికి నేను సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తా అంట నమ్మేటి అదిగాక మంచి ప్రాయంలో ఉన్నప్పుడు నలభై ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు మనసులో మాట దిల్ మీద జోహేనా ఓ కితాబ్ లిక్క ఓ కితాబ్ లిక్కే ఓబి సెల్ఫ్ గోల్ ఓ సెల్ఫ్ గోల్ అబిబి అబిబి బోలా ఓబీ బోల్ సెల్ఫ్ గోల్ కేసు ఓ మనసులో మాట దిల్ మీద జో హే ఓ కితాబ్ లిక్క దిల్ మీద జో బాత్ ఈ ఆర్టీసీ ఉంది కదా ఇదంతా నష్టాలు లాసెస్ లో ఉంది ఎందుకు లాస్ లో ఉందంటే సబ్సిడీ వలన అంటే పిల్లలకు చదువుకునే పిల్లలకు సబ్సిడీ ఇచ్చినందువల్ల లాసు ఉద్యోగస్తులకు సబ్సిడీ ఇచ్చినందువలన లాసు లాస్ట్ కు స్వాతంత్ర సమయోధులకు కూడా సబ్సిడీ ఇచ్చినందువల్ల లాసు కాబట్టి ఈ లాసుల ల ఇదంతా సబ్సిడీ తీసేయాలి అనేది మంచిది నీ అభిప్రాయం అట్లా నీ మనసులో మాట అట్లుంది ఈ రోజు వచ్చి ఫ్రీ బస్ పాస్ ఇస్తా అంటాడు అదన్నా తీసుకో ఇదన్నా తీసుకో నువ్వు నిజంగానే నువ్వు సబ్సిడీలు ఇవ్వకూడదు అంటే నమ్ముకో దాన్నే నమ్ముకో అట్లే ఉండవు ఇప్పుడు మళ్ళా వచ్చి ఎలక్షన్ అంటాడు ఎలక్షన్ తర్వాత మన ఆడవులపై అమాయకులపై బస్పాస్ అంటే నేను ఎప్పుడు చెప్తే అందుకని ఆ బుక్ పుట్టి తీసేసినాడు మార్కెట్ లో లేదు మా పార్టీ ఆఫీసులో పెట్టుకున్నా మళ్ళీ తీసేసి నేను రాయలే అంటాడు ఇటువంటి వ్యక్తులతో ఇటువంటి వ్యక్తులతో మనము రాజకీయాలు చేసుకొని పరిపాలన చేయాలంటే ఇది కరెక్టేనా ఏదన్నా చూసుకోండి ఏదన్నా చూసుకోండి ఆయన సిస్టమ్ అంతా కూడా ఇదే సిస్టమే ఆయన వచ్చేది ఒక మాట చెప్పడము మాట చెప్పిన తర్వాత కంప్లీట్ గా తీసేస్తారు ఇప్పుడు మనం చేసుకున్నాం ఏమేమి చేస్తా ఇంకోటి చెప్తా ఇప్పుడు కూడా ఏమంటాడు తెలుసా ఆయన ఆయన ఏదన్నా చేయని ప్రజలకు నష్టం జరిగేది ఇప్పుడు చునూ అయినా మార్చ్ మీరైనా ఏప్రిల్ మీదైనా మే మీరైనా బులియ ఎప్పుడైతే బాగుంటుందో అను ఏదైతే మంచి టైం पांच टाइम एपुडेना गाना एंड तक को धूप तो कम रहना सही जब धूप जरा कम रहा तब चुनाव रहना धूप ज्यादा रहा तो आपको तकलीफ हमको तकलीफ हरेक आदमी को तकलीफ इन्होंने क्या किया मालूम एक्चुअली अप्रैल में रहना जाके उन्होंने ऊपर पूछा क्योंकि अब अलायंस बन है ना <laughs> ये अलायंस बनने के बाद ऊपर पूछ के मैं रेडी नहीं हूं और थोड़ा मुझे टाइम चाहिए बोल के पूछ के उनके वास्ते ये अप्रैल से मई तक को ఏప్రిల్ సే మే తక్కు కోసం ఉన్న ఎక్బారెకోట్నా తక్లీఫ్ అవుతాయి ఏమన్నా ఈయన చేసిన ప్రతి పని ఇట్లే ఉంటుంది కాబట్టి మనం ఏదైనా కానీ పరిపాలన చేసే వాళ్ళు ఈరోజు వచ్చి మన మీద గవర్నమెంట్ అంటే మనల్ని అందరినీ పాలించే వాళ్ళే గవర్నమెంట్ పాలించే వాళ్ళు ఎవరనేది కూడా చూసుకోవాలి ఈరోజు వీళ్ళు ఏమంటారు తెలిసిన మన అపోజిషన్ హాస్పిటల్ అంటే ఏమి దానివల్ల ఉపయోగం ఏమి రోడ్ అంటే ఉపయోగం ఏమి మనం ఏదైతే డోన్ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైతే చేసుకుంటూ ఉన్నామో అదృశ్య చాలా వరకు కూడా అన్ని కంప్లీషన్కి వచ్చేసినాయి ఈరోజు మనం చూస్తే బయట రైవన్న ఎట్లుంటుంది రోడ్ అది బయట నాకు తెలిసి ఎందుకంటే ప్రతాప్ అన్న ఇంటి పక్కనే మా ఏరాజ్ ప్రతాప్ రెడ్డి గారు సో నేను అప్పుడు మన బట్టిలో ఉన్నప్పుడు నేను వచ్చి రాత్రి ఇన్నే ఉంటుంటా అయితే సింగిల్ రోడ్ మీ అందరికి కూడా తెలిసినది రోడ్స్ తయారు చేసుకున్నాం బిల్డింగ్లు కట్టుకున్నాం ఎన్నో పబ్లిక్ అందరికి కూడా ఉపయోగపడే పనులు ఎన్నో చేసుకుంటూ వచ్చిన ఎన్నికల విషయంగా అంటే ఇంతవరకు ఎన్నికలు రాలేదు కాబట్టి ఎప్పుడు కూడా డిస్కషన్ అనేది ఏముంది ఓన్లీ డోన్ ఏదో అభివృద్ధి జరుగుతుంది డెవలప్మెంట్ జరుగుతుంది కుస్తూ హోరాధర్ కుస్తో బనారేబుల్కే సోస్థేది లేక నెంతో చునా ఆగాయనా ఆపోజిట్ వల్ల ఆగా आपसिट वाला कौन वाल भी नहीं मार। एक एक दिन एक-एक एक एक हफ्ते के बाद एक फिर एच, फिर एच, अब फिर जो पहला वाला है वो फिर तो, वो फिर रहा है है उधर तो तो उनका मामला है, हमारा तो नहीं है कुछ भी करने दो कुछ भी रहने दो सारी मन क्रिकेट आदल जिंबाबेना श्रीलंका आड़े क्या तमाशा అంటే ఇది ఎందుకు నేను రెస్పాన్స్ చేయాల్సి వస్తుంది అంటే వాళ్ళేమన్నారో తెలుసనా పెద్ద మనిషి అయ్యో ఏం జర్రి ఏం జర్రి ఆసుపత్రి ఇప్పుడు ఏమ ఆసుపత్రిదేమే అంటే ఆసుపత్రి తో ఏమే అంటే కదానికి ఏం చెప్తారు દવાખાనే సే క్యా ఫైదా है बोलतो क्या बोल सकते हैं हमें कुछ बोल सकते हैं क्या तो दवाखाना से फायदा नहीं रोड बनाने से फायदा नहीं बिल्डिंग से फायदा नहीं और वो स्कूल फायदा नहीं फिर फायदा क्या है तो मैं सोचा कि ये तो हमारे सर के ऊपर जा रहा है। में ले आ रहा। तो रहे हैं लेकिन बोले तो क्या है विकास बोले तो क्या है तो हम दोनों एक है बोल के चालीस साल से आप दोनों लड़के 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 इधर एक सौ आदमी ऊपर गया और अब प्यार से हम दोनों एक है बोल के बोल रहे हैं लेकिन मैं बोल रहा हूं आपको वो दोनों ही थे तीन और दो पांच है तीन कैसे मालूम? कुछ पहले दूसरा मत सोचो तीन क्या है बोले तो एक तो टीडीपी दूसरा तो जनसेना और तीसरा तो बीजेपी है ना वो कितना तीन बन गए तीन और ये दो हम दोनों वो एक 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 गाना था देखो हम दोनों दो प्रेमी दुनिया छोड़ के वैसा हम दोनों एक ये दो और तीन मिलके कितना पांच हो गया उन्हों क्या बोल रहा है हम पांच है ना हम पांच बहुत ताकत है हमारे पास मैं बोल रहा हूँ अरे हम तो एक ही है लेकिन हमारे साथ आप जने और एक बात भी बहुत सोच समझ के क्योंकि साल है ना सत्तर साल में सोच समझ के क्या बोला मालूम ना अरे ये पूरा ये विकास नहीं कुछ नहीं कॉन्ट्रैक्टर के लिए कर रहे बल्कि अच्छा भी अगर कॉन्ट्रैक्टर नहीं कर रहा तो कौन करेगा नहीं समझ में नहीं आया मुझे రోడ్ వేయాల ఈ రోడ్ కాంట్రాక్టర్ కాకుండా ఎవరు చేస్తారు నువ్వు నేను తాపి ఇది సరికి ఇస్తాము గడపారతో కాదు కదా కాంట్రాక్టర్ చేయాలక్టర్ కాకుండా ఎవరు చేస్తారు ఇది ఇప్పుడు రోడ్ వేస్తే కాంట్రాక్టర్ లాభం కోసం అంటే మీకు రోడ్ వేయాల అనే ఆలోచన కంటే కూడా కాంట్రాక్టర్ బాగుపడకూడదు అనే ఆలోచన ఎక్కువ ఉంది మంచిదే అది కూడా మంచిదే అందుకనే మీరు కాంట్రాక్టర్లు బాగుపడకూడదు అనే ఆలోచన ఉంది కాబట్టి మీరు ఇంతవరకు ఏం చేయలే అంతే కదంగా అర్థం ఏం చేయలే ఇక మీద కూడా మీరు ఏం చేయరు కూర్చున్నాయి కరేగా ఉన్నాం కాంట్రాక్టర్ కుర్చున్నా ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఇంకోటి మాంచి ప్రాయంలో మాంచి ప్రాయంలోనే ఏం చేయలే సత్తా ముదేతో సోచ లేక ఉమరుకోసా నైసక్తే ఏదైతే నిజాయితీ మీ ఎమ్మెల్యే డోన్ ఎమ్మెల్యే బుగ్గన్ చూశారు అతి పెద్ద జవాబారి ఈ రోజు ఫైనాన్స్ మినిస్టర్ గా ఆయన ఇచ్చి ఆయన కూడా అంతే